ఇందిరాగాంధీ నగర్ MCUP స్కూల్లో సోమవారం 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. పాఠశాల ప్రధానోపాధ్యాయులు దర్యావలి, ఎస్టీయు Guntur నగర కార్యదర్శి Shankara Varaprasad, STU associate president Korvi Vijayababu, STU Guntur పశ్చిమ అధ్యక్షుడు మహి పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గణతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను వారు విద్యార్థులకి వివరించి మాట్లాడారు. ఉర్దూ స్కూల్ హెచ్ఎం తబస్సుం, ఉపాధ్యాయేతర సిబ్బంది ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
Order! Salute! Order! Salute! 77వ
అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. మనం భారతదేశానికి మంచి పేరు తీసుకురావాలి, మంచి పౌరులుగా ఎదిగి మంచి మంచి స్థాయిలోకి వెళ్ళి ఈ దేశాన్ని మనం కాపాడి ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లోనే మంచి గుర్తింపు తెచ్చే విధంగా మనం అందరం ట్రై చేయాలి, కృషి చేయాలి. ఆ విషయంలో అందరమేమో మనం ఉపాధ్యాయులు చెప్పినటువంటి సారాంశాన్ని మనసులో పెట్టుకొని ఆచరించాలి.
ముందుగా అందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈనాడు మనం ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఇంత వైభవంగా జరుపుకుంటున్నామంటే మన స్వేచ్ఛకు, మనకి సమానత్వాన్ని కల్పించినటువంటి రాజ్యాంగ రూపశిల్పి, నవభారత నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ గారిని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగంలో ఇచ్చినటువంటి ఆ ప్రాథమిక హక్కుల మూలంగానే మనం ఈరోజు ఇటువంటి స్వేచ్ఛ, సమానత్వము, అలాగే ఏ విధమైనటువంటి ఎక్కడైనా సరే సంఘాలలో పాల్గొనే హక్కు, సంఘాల ద్వారా ప్రజలకు మంచి చేసేటువంటి హక్కు, ఇవన్నింటినీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించున్నారు.
అందరికి కూడా 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు భారతదేశంలో 140 కోట్ల మంది ప్రజానీకం ప్రశాంతంగా గుండెల మీద చేసుకొని జీవిస్తున్నారంటే దానికి కారణం రాజ్యాంగం. ఈ భారతదేశంలో అనేక కులాలు మతాలుగా విడిపోయినటువంటి ప్రజానీకానికి మరి వాళ్ళందరూ కూడా స్వేచ్ఛగా జీవించడం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఆయన తను ఉన్నటువంటి మేధస్సును ఉపయోగించి భవిష్యత్ తరాల్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఒక గొప్ప రాజ్యాంగాన్ని, లిఖిత రాజ్యాంగాన్ని రచించడం వలన ఈరోజు భారతదేశం ప్రశాంతంగా జీవిస్తుంది. ఇక ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత అనేక దేశాలు నేలమట్టం అయిపోయినాయి, అక్కడ ఉన్నటువంటి రాజ్యాంగం సక్రమంగా లేకపోవటం వలన. ఈ రోజున 140 కోట్ల మంది ప్రజానీకం ఉన్నప్పటికీ కూడా మన భారతదేశం అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఒకే జాతిగా జీవిస్తున్నారంటే దానికి ప్రధాన కారణం రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేక చట్టాలు. అట్లాగే ప్రజలతో పాటు మూగజీవులైనటువంటి జంతువులు కూడా రాజ్యాంగంలో రక్షణ కల్పించడం జరిగింది. మరి అందరికీ రక్షణ కల్పించినప్పటికీ, అందరూ ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా మన రాష్ట్రంలో ఇంకా ఉపాధ్యాయులకు మాత్రం స్వేచ్ఛ స్వతంత్రాలు రాలేదు. ఇంకా ఆర్థిక అంశాలు మాకు చాలా పెండింగ్లో ఉన్నాయి. మేము పిఆర్సీ కమిటీ వేయమని చెప్పి ఏర్పాటు చేయమని అడిగాం. 30% ఐఆర్ ఏర్పాటు చేయమని చెప్పాం. డిఏ బకాయిలు చెల్లింపులు చేయమని అడిగాం. అట్లాగే సిపిఎస్ రద్దు చేయమని అడిగాం. అట్లాగే పెన్షన్ సౌలభ్యం కోసం మరి ఈ సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ని పెట్టాలని చెప్పి అడిగాం. ఇలాంటి అనేక ఆర్థిక అంశాలను మేము ప్రభుత్వం దృష్టికి గత 10 సంవత్సరాల నుంచి తీసుకొచ్చినప్పటికి కూడా ఇప్పటికి కూడా దాన్ని అమలు చేసే దిశలో ఏ ప్రభుత్వం కూడా, గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోలేదు. దీనికోసం మేము దశల వారీగా ఉద్యమ కార్యాచరణ చేపట్టడం జరిగింది. జనవరి 30వ తారీఖున అన్ని మండలాలలో ఉన్నటువంటి తహసీల్దార్ కేంద్రాలలో వినతి పత్రాలు సమర్పణ చేయటం, అదేవిధంగా ఫిబ్రవరి 10వ తారీఖున అన్ని జిల్లాల కలెక్టరేట్ల వద్ద ధర్నా, ఫిబ్రవరి 25వ తారీఖున చలో విజయవాడ ప్రోగ్రాం ఏర్పాటు చేసి ప్రభుత్వం మీద వ్యతిరేకాన్ని తీసుకొచ్చి ఎట్లయినా సరే మా యొక్క సమస్యలను ఒక ఉద్యమాల రూపంలో సాధించుకోవడం కోసం మేము ఎస్టీఓ పక్షాన ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ప్రయత్నం చేస్తున్నాం.
ఈరోజు గణతంత్ర దినోత్సవం అంటే ప్రజల యొక్క స్వేచ్ఛ, స్వతంత్రాలు హక్కులుగా సాధించుకున్న రోజుగా భావిస్తాం. ఈ హక్కులు సాధించిన విషయంలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే రాజ్యాంగం అమలు చేసిన రోజుగా మనం ప్రకటిస్తూ ఉన్నాం. రాజ్యాంగాన్ని రాసిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఎన్నో త్యాగాలు చేసి ఆయన కుటుంబాన్ని సైతం ఎన్నో ఇబ్బందులు పడ్డా అన్ని ఇబ్బందుల్ని కూడా ఆయన అధిగమించి ఈ భారత రాజ్యాంగాన్ని రచించి భారత రాజ్యాంగంలో ఈ దేశ ప్రజల కోసం ప్రాథమిక హక్కులు, విధులు, ఆదేశ సూత్రాలు, అదేవిధంగా పార్లమెంటరీ వ్యవస్థ, ఎక్కడైనా ఇష్యూస్ వస్తే న్యాయ వ్యవస్థను, ఏ ఏ ఏ చిన్న సమస్య వచ్చినా చట్టపరంగా పరిష్కరించే విధానం ఈరోజు ఎంతో ముందు చూపుగా ఇంకో 100 సంవత్సరాల పాటు ఈ దేశ దేవుడిగా ప్రకటించే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారని నేను మనస్ఫూర్తిగా సవినయంగా కోరుతున్నాను. ఇంకా ఈ దేశంలో స్వేచ్ఛ స్వతంత్రాలు అన్ని విధాలా ఉన్న మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను మాత్రం పూర్తి స్థాయిలో మర్చిపోయిందని నేను తెలియజేయుచున్నాను. ఈ రాష్ట్రంలో కార్మిక, పెన్షనర్ల, ఉద్యోగుల, ఉపాధ్యాయుల హక్కులు ఏవైతే ఉన్నాయో అవి మేనిఫెస్టోలో మేము ఇచ్చిన 6 వరాల్లో ఒక వరంగా మీరు భావించండి అని చెప్పి ఉన్నారు. అయితే ఇన్ని వరాలు ఇచ్చినప్పటికి కూడా ఈ రాష్ట్రంలో ఆర్థిక పరమైన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని గత ప్రభుత్వం ఎలా అయితే మర్చిపోయిందో ఈ ప్రభుత్వం కూడా వచ్చిన 20 నెలలైనా కానీ ఈ రోజుకు కూడా ప్రకటించలేదనే విషయాన్ని నేను ఒకసారి తెలియజేస్తున్నాను.